మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ విసి రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్, Darsi, ప్రకాశం జిల్లా.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జన్మదిన వేడుకలు Darsi పట్టణం కొత్తపాలెంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ కౌన్సిలర్ టీడీపీ నాయకులు విసి రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో doctor Lakshmi birthday cake cut చేసి అభిమానులకు పంచారు. టీడీపీ నాయకులు doctor Lalit Sagar, municipal chairman Narapasetti Pichaiah, Sareddy Srinivasa Reddy, Muralikrishna, Balakrishna, పలువురు పార్టీ అభిమానులు ఈ కార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకు ముందుగా సినీ నటులు శివాజీ విసిరెడ్డి నివాసానికి చేరుకొని టీడీపీ అభిమానులతో కొద్దిసేపు ముచ్చటించారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.